బ్రహ్మకమలం ఇది ఒక ఖగోళ పుష్పంగా పిలుస్తారు. సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే, అది కూడా ఒక్క రాత్రి మాత్రమే వికసిస్తుంది. ఈ అనంత విశ్వానికి సృష్టికర్తగా పరిగణించే బ్రహ్మ దైవిక జననానికి సాక్షిగా బ్రహ్మకమలాన్ని పిలుస్తారు. ఈ అరుదైన బ్రహ్మకమలం సంవత్సరంలో ఒక్క రాత్రి మాత్రమే వికసిస్తుంది. అది ఉదయానికి వాడిపోతుంది. ఈ పుష్పం అనేక ఔషధ లక్షణాలను కూడా కలిగి ఉందని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. చూసేందుకు ఎంతో అందంగా పౌర్ణమి చంద్రుడిలా కనిపించే బ్రహ్మకమలం వికసించిన సమయంలో చూస్తుంటే తెలియని ఆధ్యాత్మికత కలుగుతుంది. స్వచ్ఛతకు ప్రతీకగా కనిపిస్తుంది ఈ పుష్పం. ఉత్తరాఖండ్లోని కేదార్నాథ్, హేమకుండ్, తుంగనాథ్ వద్ద మాత్రమే ఈ బ్రహ్మకమలాలు కనిపించేవి. కానీ ఇప్పుడు చాలామంది తమ ఇళ్లలోనూ పెంచుకుంటున్నారు. బ్రహ్మకమలం దాని అందం, మంగళకరమైన స్వభావం చూడదగిన అరుదైన దృశ్యం. హిమాలయాలలో బ్రహ్మకమలం వికసించడాన్ని ఒక వేడుకగా జరుపుకుంటారు కొన్ని సంఘాలకు చెందిన స్థానికులు. బ్రహ్మకమలం వికసించే సమయంలో వారు నృత్యాలు చేస్తూ ఆటపాటలతో సంబరాలు చేసుకుంటారట. ఇక్కడ మరొక ఆసక్తికరమైన విశ్వాసం ఏమిటంటే, బ్రహ్మకమలం వికసించినప్పుడు ఎవరైతే తమ మనసులోని కోరికలు ఆ పుష్పానికి చెప్పుకుంటారో వారి కోరికలన్నీ నెరవేరుతాయని నమ్ముతారు.